నిండు నూరేళ్ల సావాసానికి, సహజీవనానికి వేసే తొలి పునాది పెళ్లి. హైందవ సంస్కృతితో వివాహానికి విశేష ప్రాధాన్యత ఉంది. సామాజిక జీవనానికి పునాది కుటుంబం వ్యవస్థ. దానికి బీజం వేసేది వివాహమే. అందుకే ఎన్ని తరాలు మారినా వివాహ బంధానికి ఉండే విశిష్టత ఇసువంత కూడా మారదు. అంత గొప్పదైన వివాహ బంధంలోకి ప్రవేశించే కోడలు లేదా అల్లుడి కోసం తల్లిదండ్రులు ఎంతో బాధ్యతగా ఆలోచిస్తారు కదా. ఎందుకంటే పెళ్లి అనే బంధంతో ఇంటికి ప్రవేశించే వారి అన్యోన్యత పైనే ఆ బంధం మనుగడ ఆధారపడి ఉంది. ఇక మీరు మంచి సంబంధాల కోసం ఎటువంటి చింత పడనవసరం లేదు. మీకు నచ్చినట్లుగా మీరు సంతృప్తి చెందేలా పెళ్లి సంబంధాలను కుదుర్చుతుంది జ్యోతి matrimony. ఇరు కుటుంబాలకు అంగీకారమైన సంబంధాలు కుదర్చడంలో జ్యోతి matrimony ఇరవై నాలుగు సంవత్సరాల అపార అనుభవాన్ని సొంతం చేసుకుంది. తల్లిదండ్రుల స్థానంలో ఉండి ఇరు కుటుంబాలకు ప్రాధాన్యత ఇస్తూ వారికి తగినట్టుగా చక్కని పెళ్లి సంబంధాన్ని చూస్తుంది జ్యోతి matrimony. ఇక ఈ రోజు వచ్చిన మ్యారేజ్ ప్రొఫైల్ చూస్తే అబ్బాయి పేరు చంద్రశేఖర్, వయసు ముప్పై మూడు సంవత్సరాలు, బరువు డెబ్బై కిలోలు, ఎత్తు ఐదు పాయింట్ తొమ్మిది, కలర్ వైట్, పుట్టిన తేదీ డిసెంబర్ ఇరవై ఆరు పంతొమ్మిది వందల తొంభై, సొంతూరు హైదరాబాద్. వీళ్ళ క్యాస్ట్ శెట్టి బలిజ. చంద్రశేఖర్ హైదరాబాద్లోనే మల్టీనేషనల్ కంపెనీలో హార్డ్వేర్గా జాబ్ చేస్తున్నాడు. పర్ యానం పద్దెనిమిది లక్షలు సంపాదిస్తాడు. చంద్రశేఖర్ తండ్రి హైదరాబాద్లోనే బీహెచ్ఈఎల్లో జాబ్ చేసి రిటైర్ అయ్యారు. శెట్టి బలిజ క్యాస్ట్లోనే ఉన్న అమ్మాయి కావాలంటున్నారు. కట్న కానుకల పట్టింపు లేదు. అమ్మాయి గుణగణాలు బాగుండి జాబ్ ఏమీ చేయనవసరం లేదంటున్నారు. చంద్రశేఖర్ కుటుంబానికి హైదరాబాద్లోనే కోటి విలువ చేసే ఫ్లాట్, అలాగే హైదరాబాద్లోనే బిజినెస్ ఏరియాలో రెండు కిరాణా షాపులు ఉన్నాయి. చూశారు కదా చంద్రశేఖర్ గారి మ్యారేజ్ ప్రొఫైల్. ఈ డీటెయిల్స్పై మీకు ఇంట్రెస్ట్ ఉంటే జ్యోతి matrimony ని సంప్రదించండి. Thank you.